గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ అరుణ రాజశేఖర్. అంబలి చూపిస్తుంది ఎందుకు అనుకుంటున్నావా? పొద్దున్నే రొట్టె అంబలి నేను చేసే పని అది. పెసరపప్పు అంటే గ్రీన్ కలర్ పెసరపప్పు, ఆ తర్వాత టమాటా చట్నీ, పల్లీలు వేసి నువ్వు పల్లీలు కాదబ్బా, టమాటాలు, పచ్చిమిర్చి, నువ్వులు, జీలకర్ర, ఎల్లిపాయ, కొంచెం మెంతాలు లైట్గా వేసి చేస్తుంది. ఆ తర్వాత సద్దన్నం, సద్దన్నం కూడా తింటానండి, మొదలుపెట్టేసాను. రొట్టె, అంబలి. మీరేం టిఫిన్ చేశారో చెప్పండి అందరూ. ఫస్ట్ టమాటా చట్నీ టేస్ట్ చేద్దాం ఎట్లా ఉందో. అదే ఉప్పిరా, కాస్త ఉప్పు తగ్గిందండి టమాటా చట్నీలో. మా ఆయన తిన్నాడు కానీ ఏం చెప్పాడు. వైట్ బాటిల్ ఉంది తెల్ల సీసానే. పెసరపప్పు సూపర్ అండి. కింద అంబలి కూడా సూపర్ అండి. అన్నీ ఏమో కానీ ఈ కాలంలో అంబలి తాగి బతకొచ్చాను. ఎందుకంటే మనకు ఆ ఐటమ్స్ తినబుద్ధి కాదు, ఆయిల్ ఐటమ్స్. నిన్న తిన్నాడు కానీ ఏం చెప్తాడు. అన్నేసి చూడు నన్నేసి చూడు అన్నారంట. అందుకోసమే ఉప్పు మర్చిపోయినా నేను అస్సలు టోటల్గా, కొంచెం అని కాదు టోటల్గా మర్చిపోయినా. నాలాగా రొట్టె ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉంటారో. మార్నింగ్ మార్నింగ్ ఎప్పుడు అదుర్సండి, బాగుంది. దాల్ ఫ్రై కూడా చాలా బాగుంది. సరేనా, ఓకేనా, బాయ్. మీరేం టిఫిన్ చేశారో నా వీడియో చూసి కామెంట్ చేయండి, ఓకేనా. Bye bye bye. మీ అరుణ రాజశేఖర్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Bye bye.